ఒక పెద్ద మనిషి ఇంకా జైలు నేర్పిన కదా. అనుకోకుండా ఒక పెద్ద మనిషికి రెండేళ్ల జైలు శిక్ష పడింది. జైలుకు పోతూ జైలర్ని ఒక ఇరవై పాత ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు, ఒక డిక్షనరీ కోరుకున్నాడు. పెద్ద మనిషి కదా అని జైలర్ అవి ఇప్పించాడు. జైల్లో కటిక నేలమీద పడుకుంటూ, చిప్పకూడు తింటూ ఇరవై పాత ఇంగ్లీష్ న్యూస్ పేపర్లతో రెండేళ్లు కష్టపడి మంచి ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. అంత కఠినమైన పరిస్థితుల్లో ఉంటూ కూడా ఇరవై పాత న్యూస్ పేపర్ల సహాయంతో మంచి ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. అంటే అతని పట్టుదలకు, నేర్చుకోవాలనే తపనకు మనం హాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అందుకే అన్నారు, మనసుంటే మార్గం తప్పకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి. పూర్తి వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్.